Hi hello నమస్తే, welcome to Manjula Reddy world.
ఇది Dragon Fruit మొన్న తీసుకొచ్చిన, ఇక ఇప్పుడే కడిగిన. చాలా రోజులే తెచ్చి వారం రోజులు అవుతుంది. ఎందుకంటే తేయంగానే కట్ చేస్తే మంచి మక్కుతుందో మక్కదో. ఎందుకంటే మొన్న ఒకరోజు పనసపండు పనసపండు తెచ్చి తేయంగానే కట్ చేస్తే అంత మంచి కుదరలేదు, అంత కచ్చ కచ్చగా ఉండే. ఇది కూడా ఏం చేసిన అంటే ఒక వారం రోజులు పెట్టిన, పెట్టి ఇప్పుడే మళ్ళీ ఫ్రిడ్జ్లోకి వేసి నుంచి మళ్ళీ పాడవుతుందేమో అని చెప్పి ఇప్పుడే ఫ్రిడ్జ్లోకి వెళ్ళి కడిగిన. Let's cut it చూద్దాం. ఫస్ట్ టైం నేను Dragon Fruit కొనడం. వావ్, భలే ఉంది కదా. అయితే నా దగ్గర ఇట్లా స్కూప్ ఉంది, స్కూప్ చేద్దామని. అసలు ఇది ఎట్లా కట్ చేస్తారో కూడా తెలియదు నాకు. స్కూప్ చేసి తిందాం అన్నట్టు స్కూప్స్ చేస్తున్నా. మీరు ఎప్పుడన్నా Dragon Fruit తిన్నారా, కట్ చేసిండ్రా? ఎట్లుంటుంది ఇది, దేనికి మంచిది? అందరూ ఈ మధ్య Dragon Fruit మంచిదని చెప్పేసి ఇండియాలో బాగా పండిస్తున్నారంట కూడా కదా, నాకు మొన్న ఎవరో అంటుండే. ఇగో ఎంత మంచిగా వచ్చినాయి స్కూప్స్. ఇక ఇది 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 తీసేసి సెకండ్ స్కూప్ చేద్దాం. ఇక ఇట్లా స్కూప్స్ అంటే ఇది నేను నాకేమనిపిస్తుంది అంటే కివీ ఫ్రూట్ కూడా ఇట్లనే కట్ చేసి స్పూన్ వేసుకొని తింటాం కదా, ఆ విధంగానే ఉంది. బట్ ఇట్లా ఫ్యాన్సీగా ఉంటుందని స్కూప్స్ చేస్తున్నా. ఉట్టిగా స్పూన్ వేసుకొని కూడా తినొచ్చు అనుకుంటా. ఇక ఇదంతా ఏం వేస్ట్ చేయను, ఇదంతా స్క్రేప్ చేసి ఏం మంచిగా స్కూప్స్ వస్తున్నాయి, భలే బాగుంది కదా. అయితే డ్రాగన్ ఏం టేస్ట్ ఉంటుందో చూస్తా. ఇవన్నీ కట్ చేసి ఇంతవరకు టేస్ట్ చేయలేదు. మరి తీయగుంటుందా పుల్లగా ఉంటుందా అంటే ఫ్రూట్స్ అంటే తీయగానే ఉంటాయి పండినాక. Let's see. ఇక ఎంత మంచిగా వచ్చినాయి. ఒకటి వాటర్ అదేంటి మన టూత్ పిక్ తీసుకొని చూద్దాం taste. Let's taste it. Cheers. పెద్ద టేస్ట్ ఎక్కువేం లేదు, కొంచెం తీయగా ఉంది, కొంచెమే తీయగా. I think ఉప్పు వేసుకుంటే బాగుంటుందేమో. ఉప్పు స్ప్రింకిల్ చేసుకొని తిందాం. ఉప్పు వేసుకొని చూద్దాం, ట్రై చేద్దాం ఎట్లుంటుందో. ఉప్పు వేసుకుంటే కొంచెం మంచిగా ఉంది, కొంచెం టేస్ట్ వస్తుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, నచ్చిందా నచ్చలేదా, అసలు మీకు ఎట్లా అనిపించిందో. మొత్తం స్క్రైబ్ చేసేసిన, లోపలంతా వేస్ట్ చేయడం అవసరం లేదు కదా, మొత్తం తీసేసి స్క్రేప్ చేసి కొంచెం ఇప్పుడు మనం గార్నిష్ ఏం చేద్దామంటే ఇందాక కట్ చేసినవి ఉన్నాయి కదా, ఇంట్లోకి వేసుకుందాం.
మనకు వేరే బౌల్లో, ఈ బౌల్లో తినే కంటే
మీరు నా ఛానల్కి ఫస్ట్ టైం గిట్ల వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా నా ఎవ్రీ వీడియో చూస్తున్న ఉమా మానస గారు, thank you so much అండి. మీరు ఈ వీడియో ఏ ప్రదేశం నుంచి, ఏ టైంలో, ఏ ఏ ప్రాంతం నుంచి చూస్తున్నారో కూడా చెప్పండి కామెంట్ రూపంగా.
చూడడానికి ప్లీజ్తో కూడా మంచిగా బౌల్ సేవ్ చేయొచ్చు and as well as it looks good, right? ఇది రెండిట్లలో కట్ చేసినాం కాబట్టి రెండిట్లలో అయింది. Here we go. ఇక ఒకటే Dragon Fruit ఇంకా ఒకటి ట్రై చేసి చూడు. మంచిగా టూత్ పిక్ వేసి తీసుకో, బౌల్ తీసుకో మంచిగా.
కొబ్బరి చెట్టు ఉన్నట్టు.
టేస్ట్ కొబ్బరి చిప్ప కాదు ఇది, డ్రాగన్ ఫ్రూట్దే కట్ చేసి కొంచెం ఉప్పు కూడా వేసిన. అసలు ఇది dragon fruit dragon first time కదా, ఎట్లా కొంచెం ఉప్పు వేసిన, బాగుంది.
ఓ.
డ్రాగన్ ఫ్రూట్లో పుష్కలంగా వైటమిన్ సి ఉంటుందంట. Yup, this is it for now. Thank you for watching. Signing off. This is Manjula Reddy from Manjula Reddy World.